నమస్తే ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు సో మేడం నమస్కారం ఆగస్ట్ మాసం విశేషంగా శ్రావణ మాసం మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది ఓవరాల్కి ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుందండి తప్పకుండా మిథున రాశి వాళ్ళకి ఈ మాసంలో ఎటువంటి విశేషము అని అనుకుంటే మిథున రాశిలోనే గురువు శుభగ్రహమైన పూర్తి శుభాలు అందించే శుభగ్రహమైన గురువు బృహస్పతి అందులో ఉన్నారు అయితే వీనితో పాటు ఇప్పుడు శుక్రుడు కూడా అందులో ఉన్నారు సో రాశిలో శుక్రుడు రావడం గురు శుక్రులు ఇద్దరు ఉండడం రెండు శుభగ్రహాలు అయినప్పటికీ కూడా మిథున రాశి వాళ్ళకి శుక్రుడు ఒక అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఏంటి అనుగ్రహం ఎక్కువగా ఉంటుందంటే వివాహ ప్రయత్నాలు ఉన్న వాళ్ళకి వివాహాలు అయ్యే అవకాశం ఉంటుంది చిన్న చిన్న కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు తీరే అవకాశం ఉంది చిన్న చిన్న కోరికలు ఎందుకు అన్నామంటే శుక్రుడు తీర్చేదేనంటే ఏదైనా కోరిక అనేది ఉంది అంటే అది శుక్రుడు ఒక అనుగ్రహం ఉంటేనే అవుతుంది ఒక మనిషి మీద కోరిక పుట్టినా ఒక వస్తువు మీద కోరిక పుట్టినా ఆ ఒక శరీరం ఒక వస్త్రం మీద కోరిక పుట్టినా శుకుడు ఒక అనుగ్రహం ఉంటేనే అది మనం కొనుక్కోవాలి అది తెచ్చుకోవాలి ఇది తీసుకోవాలని ఉంటుంది ఇలాంటి ఆలోచన విధానం మిథున్ రాసి వాడికి ఈ మాసంలో ఎక్కువగా కలిగిస్తాడు ఎందుకంటే ఎప్పుడూ లేని దేని మీద వ్యామోహం లేని వాళ్ళు కూడా ఏదో ఒక వ్యామోహానికి ముడిపడి చేసుకుంటూ వెళ్తారు ఈ మిథున రాశి వాళ్ళు ఈ మాసంలో అయితే ఇది అనుకూలమా ప్రతికూలమా అంటే ఖచ్చితంగా ప్రతికూలమే అనుకూలమైతే కాదు ఎందుకు ప్రతికూలం అని అన్నామంటే చూసింది ప్రతిదీ కావాలి అనిపిస్తే అది తప్పకుండా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది సో మిథున రాసి వాళ్ళకి ముఖ్యంగా విద్యార్థులు తర్వాత వ్యాపారస్తులు మోసపోవడం కానీ వ్యామోహంలో పడ్డం కానీ జరుగుతుంది సో విద్యార్థులు వ్యామోహంలో పడ్డం అంటే ఎవరైనా ప్రేమించడమో ఇష్టపడ్డమో వాళ్ళతో కలిసి కలిసి నడుద్దామనో నడుదామనో వాళ్ళతో పాటు ట్రావెల్ ఏదో ఒకటి ఏదో ఒక వ్యామోహంలో పడి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది అలాగే వ్యాపారస్తులు వీళ్ళతో కలిస్తే వ్యాపారం బాగా అభివృద్ధి వస్తుంది మాకు అన్ని రంగాల్లో అనుకూలంగా ఉంటుంది ఖచ్చితంగా చేయొచ్చు అని చెప్పి వ్యామోహంలో పడచ్చు ఎందుకు ఇలాగా చె చెప్తున్నాము అంటే వీళ్ళకి స్థానంలో కుజుడు అందువల్ల ఏంటంటే ప్రతి విషయంలోని ప్రతికూలం కనిపిస్తుంది ఎవరైనా శుభగ్రహాలు శుభస్థానంలో ఉన్నా రాశిలో ఉన్నా శుభాలే జరగాలి కదా నెగిటివ్ ఎందుకు జరుగుతుందో చెప్తున్నావు మీరు అని అన అడగచ్చు నువ్వు ఎందుకు చెప్ చెప్తున్నావు అంటే శుక్ర కుజులు అంత అనుకూలం కాదు ఖచ్చితంగా వ్యామోహాన్ని తీస్తే ఆయన ఖచ్చితంగా దాన్ని అగ్రెసివ్గా చేసేసే అయిపోయి దూకుతా అంటే దూకే అచ్చనికి దుకి ఇప్పుడు దూకే అని చెప్తుంది చెప్తారు అలా పరిస్థితి వచ్చినప్పుడు మోసపోతున్నాం అని చెప్పి ఎవరైనా చెప్పినా సరే అది చెవులకి వినిపించదు మైండ్కి అసలే మైండ్కి ఎక్కించుకోరు కళ్ళకి కష్టంగా కనిపించదు ఆ పని చేసేస్తారు వాళ్ళు అంటే పక్కన మనం ఆపేమనుకోండి పట్టుకుని గట్టిగా పట్టుకున్నాం మనం పట్టుకుని వస్తాం అనుకోరు వాళ్ళు దూకేది అనుకుంటే ఇది జరుగుతుంది సో అందుకని వినండి ప్రతి వీళ్ళకి కొంచెం వ్యతిరేకమైన ఫలితాలే మిథున రాశి వాళ్ళకి శుక్రుడు ఉండడం వల్ల రవి బుద్ధులు ఉండడం వల్ల ఏంటి అంటే బుద్ధిని కొంచెం కొంచెం తక్కువే వాడతారు ఎక్కువ వాడలేరు ఎందుకంటే ద్వితీయ స్థానంలో అంత అనుకూలమైన కాదు ఖచ్చితంగా వీళ్ళకి ఆ బుద్ధి మనం ఆ సమయానికి వాళ్ళు గుర్తు రాకపోవడమో ఆ సమయానికి ఆ విషయం ఎందుకు నేను ఆలోచించలేకపోయినా అనుకోవడం జనరల్గా మిథున్ రాశి వాళ్ళు ఎలా ఉంటారు అంటే చాలా తెలివైన వాళ్ళు ఏ పనైనా అసలు ఎలా చేస్తున్నావు అనేది పక్క వాళ్ళకు తెలియకుండా చేసేస్తారు అంత తెలివే చేయగలుగుతారు దానికి ఏ విషయమైనా అంటే ఏ బంధాన్ని అయినా సరే వాళ్ళ మైండ్లో బాగా పెట్టేసుకోరు ఇప్పుడు తామరాకు మీద నీటి పట్టు ఎలా ఉంటుంది తామరాకు ఉంటుంది నీటి పట్టు రౌండ్గా బిందువులా ఉంటుంది సో వీళ్ళు ఏ రిలేషన్స్లో ఉన్నా వీళ్ళు అనుకునే గోల్స్లో వీళ్ళు అనుకునే ప్లాన్స్లో ఉంటారు తప్ప దాంట్లో మొత్తం నిగుడమైపోరు అంటే లోపలికి వెళ్ళిపోయి వాళ్ళు లేకపోతే బతకలేము అని అనుకోరు అలాంటి తత్వాన్ని వీళ్ళు మార్చేస్తారు అంటే వాళ్ళు లేకపోతే బతకలేమేమో వాళ్ళ కోసం చేసేయాలేమో అని అనే తత్వాలు తీసుకొస్తారు ఈ శుకుడు కల కలియక సుక్కుడు అండ్ కుజుడు ఈ రెండు కూడా అంత మంచి ఫలితాలు కాదు అందుకే మిథున రాసి వాళ్ళు ఎవరెవరు జాగ్రత్తగా ఉన్నారంటే వ్యాపారస్తులు విద్యార్థులు మిగతా అందరికీ మిశ్రమ ఫలితాలే పెద్ద ఇబ్బంది ఏం లేదు అంత పెద్ద కష్టాలు ఏం లేవు వివాహ ప్రయత్నాల్లో వివాహాలు అయ్యే అవకాశం ఉంది వివాహ ప్రయత్నం ఫలించే అవకాశం ఉంది అలాగే బా సంతాన భాగ్యం కోసం ఎదురు చూసేవాళ్ళు సంతాన భాగ్యం కలిగే అవకాశం ఉంది ఒక్క జాగ్రత్తగా ఉండవలసిన వీళ్ళు మాత్రమే ఇంకా రాజకీయ నాయకులు మీడియా రంగంలో ఉన్న కూడా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఏ విషయంలో వీళ్ళు ఎక్సైట్మెంట్ అయిపోయి దాన్ని చేస్తారో దానివల్ల అది ఇబ్బంది రావచ్చు లేకపోతే మంచి ఫలితము రావచ్చు ఇది ఇది రెండు ఎందుకు చెప్తున్నావు అంటే వాళ్ళ జాతకంలో నిజంగా బ్రహ్మాండంగా యోగమైన జాతకం ఉన్న ఫలితాలు బాగున్నా ఇవి మంచి ఫలితాలే వాళ్ళ జాతకంలో ఫలితాలు బాధ ఇవి వ్యతిరేకమైన ఫలితాలే వస్తాయి ఇంకా ఏమైనా చూసుకోవాలంటే దశమస్థానంలో శునేశ్వరుడు దశమస్థానంలో శునేశ్వరుడు వక్రించున్నాడు దీనివల్ల ఏంటంటే కాస్తంతా వీళ్ళకి వక్రించు వల్ల కాస్త ఉపశమనం చెప్పచ్చు ఏంటంటే కష్టం తగ్గుతుంది పని ఒత్తిడి తగ్గుతుంది ఏ పనైనా చేయాలంటే క్లారిటీగా చేసుకుంటూ వెళ్తారు సొంత ఆలోచన చేస్తే మాత్రం పని చేయదు ఎందుకంటే బుద్ధుడు ఇక్కడ ద్వితీయ స్థానంలో రవితో కలిసి యోగించట్లేదు ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారు అందుకే సొంత ఆలోచన కాకుండా స్నేహితులు కానీ లేదా భార్యగా అయితే భార్య భర్త అయితే భార్య భార్య అయితే భర్త లేదా వీలు కానీ ఏదో ఒక వాళ్ళ వాళ్ళ ఆలోచన తీసుకొని ముందుకు వెళితే అన్ని పనులు అనుకూలంగా ఉంటాయి వీళ్ళు సొంత ఆలోచనలు చెడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది ఇది మిథున రాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు గోచార పరంగా ఇప్పుడు ఫలితాలు ఏమన్నా బాగుందంటే బాగుందని చెప్తారు కానీ కామెంట్స్లో కొంతమంది మేడం మీరు బాగుంది అంటున్నారు మా జీవితం ఎలాగే ఉంది మేడం ఎక్కడ తీసింది అక్కడే ఉంది అని అనుకుంటూ ఉంటారు ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు ఇది జాతకాన్ని ఖచ్చితంగా పరిశీలించే ఎందుకంటే మన జాతకం అనేది పురుషార్థాలు అంటారు అంటే ధర్మార్థ కామ మోక్షములు ధర్మార్థ ధర్మం అర్థం కామం మోక్షం ఈ ధర్మార్థ కామ మోక్ష స్థానాల్లో ఏది పడిందో ఒకళ్ళు రాసి పడినా జన్మంలో పడితే వాళ్ళ జీవితం ఒక విధంగా ఉంటుంది అది కామంలో పడితే అది ఒక రకంగా ఉంటుంది అర్థంలో పడితే ఒక రకంగా ఉంటుంది మోక్షంలో పడితే ఒక రకంగా ఉంటుంది సో వీళ్ళు రాసి ఎక్కడ పడింది తర్వాత రాసి అంటే చంద్రుడు ఉన్న రాసి అంటే వీళ్ళు పుట్టినప్పుడు చంద్రుడు ఎక్కడ ఎక్కడున్నాడో దాన్ని రాసి కింద లెక్కేస్తాం వీళ్ళు పుట్టిన టైం ఉంటుంది ఆ టైంని లగ్నం కింద లెక్కేస్తాం సో లగ్నం ఏమైంది ఈ లగ్నం ఎక్కడ పడింది ఈ ధర్మార్థ కామ మోక్షాల్లో పడిందా చూసుకోవాలి అలాగే కార్యకత్వాలు చూసుకోవాలి దశ అంత దశలు చూసుకోవాలి పుట్టినప్పుడు నక్షత్రం వంశోధ దశ అని ఉంటుంది పుట్టగానే తల్లిదండ్రులకు బాగా యోగం ఉంటుంది కొంతమంది పిల్లలకి వాళ్ళ యోగం అనుభవించాల్సింది తల్లిదండ్రులకు వస్తుంది ఎందుకంటే మరి వాళ్ళు అనుభవించారు కదా వాళ్ళు కార్లో తిరగాలి తల్లిదండ్రులకి కార్ లేదు వాడు పుట్టగానే కారు కొనిస్తారు ఎందుకంటే వాళ్ళ కార్లో తిరగాలి యోగం ఉంది అబ్బాయికి అందుకే కారు కొంటారు అదే ఆ అబ్బాయి మంచి కంఫర్ట ఇల్లు కొన ఇంట్లో ఉండాలనుకుంటారు అలాగే సొంత ఇల్లు ఉంటుంది ఇలాంటి విషయాలు అన్నీ కూడా జాతక పర్సనల్ జాతకంలో వస్తాయి మా జీవితం ఇలాగే ఎందుకు ఉంది అంటే మీరు పర్సనల్గా జాతకం చూపించుకోవాల్సింది చూపిస్తేనే మీరు ఏం చేస్తారు అసలు ఈ జన్మ ఎందుకు తీసుకున్నారు ఈ జన్మలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు అది భగవంతు నిర్ణయించి వస్తారు ప్రతి భూమి మీద ప్రతి ఒక్క మనిషి భూమి మీద రా రావడంతో ఒక ఆశయంతో వస్తారు ఆ ఆశయం అనేది ఏంటి అనేది తెలుసుకోవాలి అలా తెలుసుకోవాలంటే మన జాతకం చూసుకోవాల్సింది అంతే కానీ మన గోచార ఫలితాలు మన పసన జాతకానికి ఎప్పుడు కూడా అంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయి కాదు ఒక్కొక్కసారి ఏంటంటే ప్రకృతి మనకి సహకరిస్తుంది గోచార ఫలితాల్లో అనుకూలంగా ఉంటే మన జాతకంలో ప్రతికూలంగా కూడా ప్రకృతి మనకు సహకరిస్తుంది ఇప్పుడు నువ్వు నాకు తినే యోగం లేదనుకోండి సరే పక్క వాళ్ళు తినే యోగం పెట్టే నేను అవకాశం ఉంటుందా నేను అన్నం పెట్టగలుగుతాను చాలామంది డైటింగ్ అని చెప్పి తిని తిన మానేస్తున్నారు పక్క ఓన్లీ మన జ్యూసులు ఫ్రూట్స్ తాగుతున్నారు వాళ్ళు తినే యోగం ఉంది వాళ్ళకి సూపర్గా వాళ్ళు ఆయన ఎందుకు డైటింగ్ చేస్తారు అది వాళ్ళ జాతకంలో ఉండే అర్థం అంట అంటే వాళ్ళ జాతకంలో కర్మ అనుభవించాలి ఇన్ని రోజులే బియ్యం గింజలు తినాలని రాస్తుంది అన్ని రోజులు బియ్యం తినేస్తే ఆపేస్తారు మిగతా మిగతా ఆహారం తింటుంటారు ఇలా ప్రతీదీ కూడా మన జీవితాన్ని జాతకాన్ని ముడివేసుకుని చూసుకుంటుంటే రైట్ అండ్ రాంగ్ తెలుస్తుంటుంది ఎప్పుడు కూడా ఇక ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు ఈ మాసం వీళ్ళు శ్రావణ మాసం చక్కగా శ్రావణ మాసం వీళ్ళు అంటే శనివారాలు శుభ్రంగా ప్రతి శనివారం వెంకటస్వామి దేవాలయానికి వెళ్ళడం అక్కడ రెండు ప్రమిదల్లో ఆవు నెయ్యితో దీపారాధన చేయడం కుదిరితే చరువుడి చేసి నైవేద్యం పెట్టి పానకం వడపప్పు చరువుడి నైవేద్యం పడ్డం కుదరకపోతే అరటిపళ్ళు కొబ్బరికాయ నైవేద్యం పెట్టి రెండు దీపాలు వెలిగించి ఇరవై ఒక ప్రదర్శనలు చేసి దండం పెట్టుకుంటే ఆ వారం అంతా అనుకూలంగా జరుగుతుంది వీళ్ళకి అలా ఎన్ని శనివారాలు వస్తే అన్ని శనివారాలు చక్కగా శ్రావణ మాసం అంతా ఈ మిథున రాసి వాళ్ళు చేసుకుంటే మంచి ఫలితాలు ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని ఎక్కువగా జపం చేసుకుంటూ మనసులో ఎక్కడ ఎప్పుడు కుదిరితే అప్పుడు మనసులో అనుకుంటూ ఆలాపనగా చేసుకుంటూ వెళ్తే బుద్ధి సక్రమంగా పనిచేస్తుంది ఇది వీళ్ళు చేసుకోవాల్సిన జాగ్రత్తలు ఓవరాల్ గా మిథున రాసి వాళ్ళు ఈ నెల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అద్భుతంగా వివరించారు ధన్యవాదాలు నమస్తే అమ్మ శ్రీమాత